రాత్రిపూట చాలాసేపు నిద్ర పట్టడం లేదా? అటు ఇటు దొర్లాడి చిరాకు వస్తుందా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ ఫాలో అవ్వండి. డెఫినెట్గా ఇక నుంచి అద్భుతంగా బ్రహ్మాండంగా నిద్ర పడుతుంది. అసలు నైట్ ఎందుకు నిద్ర పట్టదంటే, మన మైండ్ యాక్టివ్గా ఉంటే మెలటోనిన్ అని చెప్పేసి ఒక న్యూరోకెమికల్ పీనియల్ గ్లాండ్ దగ్గర ఉంటుంది. సో ఈ మెలటోనిన్ అనే న్యూరోకెమికల్ రిలీజ్ కాక ఆవలింతలు రావటం కానీ నిద్ర పట్టడం కానీ జరగదు. ఎందుకు మైండ్ యాక్టివ్గా ఉంటుందంటే ఓవర్ థింకింగ్, ఏదో లాజికల్గా ఆలోచిస్తూ ఉంటాం. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు నేను చెప్పబోయేది అల్టిమేట్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ రోజు నుంచి ట్రై చేయండి. హండ్రెడ్ నుంచి బ్యాక్కి ninety nine, ninety eight, ninety seven ఇంత ఫాస్ట్గా కాదు, గుర్తుపెట్టుకోండి, ఇంత ఫాస్ట్గా కాదు. Hundred, ninety nine, ninety eight ఇలా కాదు. ఒక సెవెన్ సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి, లేదా టెన్ సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి. Ninety nine, ninety eight. So ఇలాగా జస్ట్ రివర్స్ కౌంట్ చేస్తూ ఉండండి. ఈ రివర్స్ కౌంట్ చేసేటప్పుడు ఒక్కోసారి కౌంట్ మిస్ అయినా కూడా కరెక్ట్ కౌంట్ రాలేదు అని మళ్ళీ మైండ్ని యాక్టివ్గా పెట్టి ఆలోచించొద్దు. కౌంట్ మిస్ అయినా పర్లేదు, మిస్ అవ్వటం ఇంకా మంచిది కూడా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ దాకా వచ్చారు, మళ్ళీ సడన్గా ఫార్టీ గుర్తొచ్చింది, వచ్చేసేయండి, ఫార్టీకి వచ్చేసేయండి. ఇప్పుడు ఏమవుతుంది, లాజికల్ థింకింగ్ అనేది మీరు వాడటం లేదు, మైండ్ యాక్టివ్గా లేదు. సో చాలా గ్యాప్, పదానికి పదానికి మధ్య గ్యాప్ తీసుకుంటున్నారు. దీంతో పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది శరీరం మొత్తం మీద యాక్టివేట్ అయ్యేసి బాడీ రిలాక్స్ అయ్యేసి మెలటోనిన్ న్యూరోకెమికల్లో ఉత్పత్తి స్టార్ట్ అయ్యి ఆవలింతలు స్టార్ట్ అయ్యేసి మీకు తెలియకుండా డీప్ స్లీప్లోకి వెళ్తారు. ఇది చాలా బ్యూటిఫుల్ టెక్నిక్, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఫాలో అయ్యే టెక్నిక్. సో దీన్ని మీ లైఫ్లో పార్ట్గా చేసుకోండి. ఇక నుంచి మీ లైఫ్లో నిద్రలేమి అనేది ఉండదు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. కీప్ వాచింగ్ ఛానల్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.